ఇవాళ మేము జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా మరి అచ్చంపేట నియోజకవర్గంలోని అప్పాపూర్ చెంచు పెంటకు రావడం జరిగింది. ఈ చెంచుగూడెంలో ఉన్నటువంటి వారందరితో మాట్లాడుతూ ఉన్నాం, ఇంకా మాట్లాడుతున్నాం. బట్ ప్రాథమికంగా మాకు అర్థమైనటువంటి సమస్యలు ఏంటంటే, ఏదైతే ఉపాధి హామీ పథకంలో అంతో ఎంతో పని లభించేటటువంటి దినాలు కూడా ఇప్పుడు మారినటువంటి చట్టంతో ఆ పనులు వచ్చేటటువంటి పరిస్థితి కనపడడం లేదు. ఇంకొక పక్క మరి కనీసం కరెంటు సౌకర్యం లేదు. ఇది చాలా పాత చెంచుపెంట, చాలా ఎన్నో ఏండ్ల నుంచి రికగ్నైజ్డ్ విలేజ్ ఇది అప్పాపూర్ అనేది గ్రామ పంచాయతీ అయినప్పటికీ ఇంతవరకు మరి ఒక్క దగ్గర కూడా కనీసం కరెంటు వసతి లేకపోవడం అన్నది దారుణం. ఇక్కడ నియర్ బై సఫారీ పార్క్ ఇవన్నీ కూడా చేసినారు, కరెంటు పోల్స్ కూడా చాలా ఉన్నాయి. మరి ఈ గ్రామానికి ఇమీడియట్గా ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి, కరెంట్ ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. రెండవ అంశం, ప్రధానమంత్రి ఆవాస యోజన కింద ప్రతి ఇంటికి దాదాపుగా ఐదు లక్షల రూపాయలతోని షెడ్లు కట్టించినామని చెప్తున్నారు, ఇల్లు కట్టించామన్నారు. కానీ అది ఇల్లులాగా లేదు, షెడ్ లాగా ఉంది. మొత్తం ఓపెన్ ఉన్నది, పక్కకు ఉండేటటువంటి అన్నీ కూడా జస్ట్ సిమెంట్ రేకులతోని కట్టి మీదికెళ్ళి టిన్ షెడ్ వేసినట్టున్నది. సో వాన పడితే కూడా ఇంటి లోపలికి వచ్చే పరిస్థితి ఉన్నది, అట్లానే ఎండ కొడితే కూడా విపరీతమైనటువంటి వేడి ఉన్నదని చెప్పి కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ పిఎం ఆవాస్ యోజన విషయం నేను ప్రధానమంత్రి గారికి కూడా ట్విట్టర్ వేదికగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే కేంద్రం నుంచి ఐదు లక్షల రూపాయలు వచ్చినాయని చెప్తున్నారు, కానీ కనీసం లక్షన్నర కూడా కాదు. ఆ షెడ్ చూస్తేనే క్లారిటీగా అర్థమవుతుంది. మరి అటువంటి వాటిని ఎట్లా ఎంకరేజ్ చేస్తాము? ఖచ్చితంగా ఏదైతే ఆదివాసీల కోసం ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బు ఉంటుందో ఆదివాసీలకు దక్కాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇక మిగతాది తాగునీరు లేదు, కరెంటు లేదు, ఈ రెండింటిని ఖచ్చితంగా ఫిక్స్ చేయాలి ఇమీడియట్గా. మూడవది పనికి సంబంధించి ఇదివరకు ఏదైతే గిరిజన కార్పొరేషన్ నుంచి కొను కొనుగోలు చేసేటటువంటి బంక కావచ్చు, చింతపండు కావచ్చు, కుంకుడుకాయలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పుడు కొనుగోలు ఆపేసిండ్రు. ఇక్కడనే కాదు, తెలంగాణలో అన్ని గిరిజన జీసీసీలు అన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఐటీడీఏ నుంచి కూడా నామమాత్రం సేవలు అందుతున్నట్టుగా కనబడుతున్నది. కాబట్టి ప్రత్యేకించి ఈ అప్పాపూర్ లో ఉండేటటువంటి ఈ చెంచు పెంటలకు సంబంధించి అన్ని పెంటల్లో కూడా ఎలక్ట్రిసిటీ అవకాశం ఉంది, వేయొచ్చు. సఫారీ పార్క్ వేసినాం, మరి వీటికి ఎందుకు వేయడం లేదని కూడా మరి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇమీడియట్గా తాగునీరు, ఎలక్ట్రిసిటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ అనేకమైన ఇతర అంశాలు ఉన్నాయి, ఉపాధికి సంబంధించి కానీ, బస్సు రాకపోవడం కానీ, దీని మీద ప్రజలు బాధపడతా ఉన్నారు. మరి ఆటోలు ఓవర్ ఛార్జ్ చేస్తున్నాయి, వాటికి పే చేయలేమని చెప్తున్నారు. సో ఇట్లాంటి అనేక కష్టాలు ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you. జై తెలంగాణ.